హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీ అందరూ బాగుండాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఇప్పుడు మన తోటలో మనం హార్వెస్ట్ చేయబోతున్నటువంటి కూరగాయలు. మన తోటలో గ్రీన్ చిల్లీస్ అయితే చాలా బాగా వచ్చేసినాయి. మనం ఎక్కడ గ్రీన్ చిల్లీ మొక్కలు పెట్టేసినా కానీ వాటికి మంచి మంచి కాయలు అయితే వచ్చేస్తున్నాయి. అవి పండు పండిపోతూ ఉన్నాయి. అవి ఎప్పుడు కాస్తున్నాయో ఎప్పుడు పండుతున్నాయో కూడా నాకైతే తెలియకుండానే అయిపోతుంది ఫ్రెండ్స్. నేను చూసేసరికి వాటర్ వేద్దామని ఇట్లా వీక్లీ టూ టైమ్స్ అలా చూస్తాను కదా, ఆ టైంలో నాకు కాయలు అయితే పండు పండిపోయి ఇలా పెద్ద పెద్దగా అయిపోయి కనిపిస్తూ ఉన్నాయి. నాకు పిందెలు వచ్చిన విషయం కూడా తెలియకుండానే అలా జరిగిపోతూ ఉందన్నమాట. అయితే నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల వాటిని నేను అబ్జర్వ్ చేయకపోవడం వల్ల ఇలా జరిగిపోతుందో ఏంటో కానీ మొత్తానికైతే మనకి పండు పండి ఎండిపోయే టైంలో అయితే నేనైతే చూసేసి ఇక మొత్తాన్ని హార్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు మన తోటలో నేను చాలా వరకు గ్రీన్ చిల్లీసే ఎక్కువగా హార్వెస్ట్ చేయబోతున్నాను. ఎక్కువగా అవే ఉన్నాయి కూడా మన తోటలో. ఇంతకుముందు అనేక రకాల కూరగాయలు ఉండేది. కాకపోతే ఇప్పుడు మనకి సొరకాయ అయితే పండట్లేదు, చిక్కుడుకాయలు అయితే పండట్లేదు, అన్ని పూత అయితే వచ్చేస్తున్నాయి. మనకి ఇక కాయలు ఎప్పుడు వస్తాయో ఏంటో తెలియదు కానీ ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ మనమైతే ఈ మిరపకాయల్ని హార్వెస్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇవి చాలా వరకు పెద్ద మిరపకాయలు. ఇవి మనం కారం పట్టించుకుంటూ ఉంటాం కదా, ఆ మిరపకాయలు అన్నమాట. ఆ మిరపకాయల్ని మనం తొడిమలు తీసేసిన తర్వాత మనం అవి ఎండబెట్టేటప్పుడు గింజలు అటు ఇటుగా పోతూ ఉంటాయి కదా, అందులో ఆ గింజల్లో రాళ్ళు మట్టి కలుస్తూ ఉంటాయి కాబట్టి వాటిని నేను ఇలా తోటలో పడేస్తే మొలిచిన మొక్కలే ఇవి పెద్దగా అయిపోయి కాయలు కాచేస్తున్నాయి అన్నమాట. అంటే గింజల్ని మనం తోటలో పడేయడం వల్ల వచ్చిన మొక్కలు అన్నమాట ఈ మొక్కలు. స్పెషల్గా మనం నారు పోసి వాటిని పెట్టడం అయితే జరగలేదు. వాటికల్లా అవి వర్షం నీళ్ళకి ఆ గింజలు మనం చెట్లకేసే నీళ్ళ వల్ల తడిసి మొక్కలుగా వచ్చేసిన మొక్కలు. అందుకని ఈ కాయలు చాలా పొడవుగా ఉంటున్నాయి. ఇవి మనం ఈ స్టేజ్లో మనం తెంపుకుంటే మిర్చి బజ్జీలాగా కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇవి చూడండి చాలా సన్నగా ఉండింది ఈ కాయలు ఆల్రెడీ పండు పండిపోతూ ఉన్నాయి. తేజ మిరపకాయలు ఇవి మన ఇంట్లో వాడుకునేటటువంటి గ్రీన్ చిల్లీ మిరపకాయలు. ఇవి మనకు మార్కెట్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, చాలా సన్నగా పొడుగ్గా ఉంటాయి. కాకపోతే మనకు మార్కెట్లో దొరికే మిరపకాయలు అయితే చాలా సన్నగా పొడవుగా ఉంటాయి. అలాగే కలర్ కూడా వైట్ కలర్లో ఉంటాయి. కానీ మన దగ్గర ఉన్నటువంటి మిర్చి మాత్రం ప్యూర్ గ్రీన్ కలర్లో అయితే ఉన్నాయి, థిక్ గ్రీన్గా, లైట్ కలర్లా కాకుండా.
ఇవి చూడండి ఎన్ని మిరపకాయలు వచ్చేసాయో మన తోటలో. నేను ఇప్పుడే హార్వెస్ట్ చేసేస్తున్నాను తోటలో ఉన్నటువంటి మిరపకాయలన్నిటినీ. అంతేకాకుండా ఇప్పుడు మనం మన తోటలో ఉన్నటువంటి వంకాయ చెట్లకు కూడా వంకాయలు ఇప్పటి వరకు నేనైతే తెంపడం చాలా తక్కువ అయిపోయింది. పందికొక్కులు వచ్చేసి పిందెలుగానే ఉన్నప్పుడు కొట్టేసేది. అయితే ఈ మధ్య వీటికి కంప పెట్టేశాను. ఆ కంప వల్ల మనకి కాయలు అయితే వచ్చేస్తున్నాయి, అప్పుడు రెండు అప్పుడు రెండు అలా. అయితే ఈ కాయ దీనికి కొంచెం ఎల్లో సార్క్ లాగా వచ్చేసి పండు పండిపోయిన ఫీలింగ్ అయితే వచ్చేసింది నాకు. అంటే గింజలు బాగా అయిపోయి అందుకని చెప్పేసి దాన్ని తెంపకుండా పక్కనే వదిలేసి మళ్ళీ వేరే దగ్గర ఉన్నటువంటి వంకాయలు రెండుని హార్వెస్ట్ చేస్తున్నాను. ఒక వంకాయ అయితే అక్కడే ఉంచేసాను అనమాట. ఇవి కూడా కొంచెం ముదిరినట్టుగానే అనిపిస్తూ ఉన్నాయి. కానీ అన్ని కాయలు చెట్టు మీద ఉంచడం ఎందుకు, ఇక్కడ ఒక చామంతి చెట్టు పెట్టాను. ఈ చెట్టు చాలా పెద్ద పెద్ద మొగ్గలు అయితే వచ్చేసింది, పువ్వులు పూయడానికి సిద్ధంగా ఉంది. ఎల్లో కలర్లో పూస్తుంది ఫ్రెండ్స్ ఈ ఈ పువ్వు అయితే ఎల్లో కలర్లో పూస్తుంది, కానీ మరీ అంత ముద్ద చామంతి అయితే కాదు. కొంచెం ఒంటి రెక్క బంతి పువ్వు అంటారు కదా, ఆ టైపులోనే కొంచెం కొంచెం పువ్వు ఇచ్చుకుంటుంది, కొంచెం మిడిల్లో అలాగే ఉంటుంది. ఆ టైపు చేమంతి చెట్టు. మన తోటలో ఉన్నటువంటి చేమంతి చెట్లన్నిటికీ మ్యాక్సిమం పువ్వులు వచ్చేసాయి. ఓకే ఫ్రెండ్స్, చూసా చూసినారు కదా, సబ్స్క్రైబ్.